ఆంధ్ర తెలంగాణ రైతులందరికీ కూడా నా నమస్కారం అండి. నా పేరు వచ్చి శేఖర్. అలాగే మా డైరీ ఫామ్ పేరు వచ్చి Sekhar dairy farm అండి. మా address వచ్చి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర బురుగుపూడి గ్రామం అండి. మా డైరీ ఫామ్ address వచ్చి మా దగ్గర 365 రోజులు కూడా top quality pure original breed అండి పుంగనూరు. అలాగే సెకండ్ క్వాలిటీలో పుంగనూరు కూడా మా దగ్గర అవైలబుల్గా ఉంటాయండి. మీరు ఎప్పుడు వచ్చినా కూడా మేమైతే పుంగనూరు జాతికి సంబంధించిన ఆవులు అయితే మేము సప్లై చేస్తామండి. ఇదైతే ఒరిజినల్ బ్రీడ్ అండి. ఈ ఆవు వచ్చేసి చూసుకోండి, క్వాలిటీ కానీ దాని హైట్ కానీ అన్నీ చూసుకోండి. ప్యూర్ పుంగనూరు అండి. చూసుకోండి, పుంగనూరు టాప్ క్వాలిటీలు అండి. అలాగే సెకండ్ క్వాలిటీ కూడా మా దగ్గర అవైలబుల్గా ఉంటాయండి. ఇప్పుడు ఇదైతే డెలివరీ అయిపోయిందండి. ఇది దూడ పేదూడ అండి. చూసుకోండి, ఇలాంటి టాప్ క్వాలిటీ గల ప్యూర్ పుంగనూరు ఆవులు అయితే మా దగ్గర 365 రోజులు కూడా మా దగ్గర సేల్కుంటాయండి. ఒకవేళ చిన్న చిన్న మనకి మామూలుగా పుంగనూరులో మనకి జత అంటే చిన్న చిన్న ఇంట్లో పెంచుకున్న కూడా కావాల్సిన కూడా పుంగనూరు బ్రీడ్కి సంబంధించిన మా దగ్గర ఉంటాయండి. చూసుకోండి, ప్రెగ్నెంట్గా ఉంటాయండి. అలాగే మా దగ్గర డెలివరీ అయిపోయి పాడి దూడతో ఉన్నాయి కూడా ఉంటాయండి. చూసుకోండి, ఒరిజినల్ బ్రీడ్ ఉంటాయండి. టాప్ క్వాలిటీ ప్యూర్ పుంగనూరు అండి. చూసుకున్న address వచ్చి మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర బూరుగుపూడి గ్రామం అండి మా డైరీ ఫామ్ address. ఇంకా ఎవరికైనా డీటెయిల్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద అయితే నా నెంబర్ ఉంటుందండి. మీరు ఆ నెంబర్ని contact అవుతే కనుక మీకు డీటెయిల్స్ ఏమన్నా కావాలంటే నేను చెప్తానండి, ఇబ్బంది ఏముండదు. చూసుకోండి, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి రావచ్చండి.